బ్యాంక్ లాకరు ఎంత భద్రం అన్నది చూస్తే బ్యాంకుపై బ్యాంకులు బాధ్యత వహించవు, పరిమితమే. నష్టం వస్తే పరిహారం కొంత ఇస్తాయి. లాకర్కి ఇన్సూరెన్స్ మంచి ఆలోచన అన్నమాట. పూర్తి నష్ట పరిహారం పొందొచ్చు అన్నమాట. ఇది చూస్తే మనం లా బ్యాంకులు బ్యాంకుల లాకర్లోనే మనం డబ్బులు పెట్టుకున్నాం అనుకో, వాటిని చెదలు పడితే రూపాయి కూడా రాదు. ఎందుకంటే పద్దెనిమిది లక్షల నగదుని ఒక ఆవిడ ఉంచుకుంది, ఒక మహిళ తన కుమార్తె వివాహం కోసం. కానీ ఆ నగ ఆ నగదు చెట్లు చెదరపట్టి చిత్తు చిత్తు అయిపోయాయి. ఆ కేసులో ఆవిడకి ఒక్క రూపాయి కూడా రాలేదన్నమాట. అందుకే లాకర్ వినియోగించే ప్రతి ఒక్కరూ ముందుగా కొన్ని నియమ నిబంధనలు తెలుసుకోవాలి. ఆయుధాలు, పేలుడు పదార్థాలు, డ్రగ్స్, నిషేధించిన చెడిపోయే పదార్థాలు ఏవి లాకర్లు ఉంచుకోకూడదు. కరెన్సీ నోట్లను సైతం లాకర్లో ఉంచకూడదు. ఒకవేళ ఉంచితే వాటికి నష్టం పడితే బ్యాంకులు బాధ్యత వహించవు. బ్యాంకులో శబ్ద కాలుష్యం దారితీసేవి, బ్యాంకు లాకర్లు భద్రత ముప్పు కలిగించే వంటివి ఉంచుకోకూడదు అన్నమాట. ఇప్పుడు బ మనం ఇప్పుడు నామినేషన్ తప్పనిసరిగా ఉండాలన్నమాట బ్యాంక్ లాకర్కి. డాక్యుమెంట్లు నీటిలో తడవని, అగ్ని ప్రమాదం కాలిపోని విధంగా ప్యాక్ చేసి ఉంచుకోవాలని చెప్తున్నారు. అంటే రక్షణ మనం ఎఫ్డీలో డిపాజిట్ చేసుకోవాలి డబ్బులు ఉంటాయి, అంతేకాని లాకర్లు ఉంచుకో పెట్టుకూడదు. అవసరం లేకపోయినా సరే లాకర్లో ఉంచిన వాటిని నిర్ణీత కాలానికి ఒకసారి పరిశీలించుకోవాలి. బ్యా లాకర్లో ఏం రాసుకున్నా ఏం పెట్టామో వాటి ఫోటో తీసుకోవాలి. లాకర్లో పెట్టుకునే ముందు అట్లా డైరీలో రాసుకోవాలి. లాకర్లో ఉంచిన నష్టం జరిగితే కొన్ని సందర్భాలు బ్యాంకులో పరిహారం రాదు. కనుక లాకర్ సదుపాయం వినియోగించే ప్రతి ఒక్కరు లాకర్ ఇన్సూరెన్స్ చేసుకోవాలన్నమాట. ఇక అద్దె అద్దెకి వంద రెట్లు మించి ఉండదన్నమాట. ఒకసారి బ్యాంకు ఎంత ఎంత వడ్డీ చేస్తే దానికి వంద రెట్లే ఉంటుంది ఒక్కసారి నష్టం వస్తే. అంతేగాని లాకర్లో ఉంచిన వాటి విలువ తగ్గకుండా బీమా కవరేజ్ తీసుకోవాలి. అగ్ని ప్రమాదము, చోరీ జరి జరిగితే చాలా కంపెనీల వరకు మూడు నుంచి నలభై లక్షల వరకు అష్యూర్డ్ లాకర్ ఇన్సూరెన్స్ని ఆఫర్ చేస్తున్నారు. వాటిని గుర్తుంచుకుని, కాకపోతే హోమ్ ఇన్సూరెన్స్ మొత్తం కవరేజ్లో లాకర్ సంబంధించి మించి మించి ఉండదన్నమాట. మనం కొన్నేళ్ళు లాకర్ తీసుకుని రెండు వేల ఏడు ఆగస్టు తర్వాత బ్యాంకులో కొత్త అగ్రిమెంట్ సంతకం చేయ చేయని వారు వెంటనే ఆ పని చేయాలన్నమాట. ఆర్బీఐ నాడు ఆదేశించిందన్నమాట. రెండు వేల ఇరవై మూడు జనవరి ఒకటి పొడిగించింది. ఆ తర్వాత డిసెంబర్ ముప్పై తర్వాత పొడిగిందన్నమాట. అంటే లాకర్ ఖాతాదారులు ఇరవై శాతం వరకు ఇంకా ఒప్పందాలు సంతకం చేయకపోతే ఇందుకు కారణం గురించి లాకర్ గురించి తెలుసుకోవాలన్నమాట. లాకర్ల విషయంలో బ్యాంకులు ఎన్నో రకాల చర్యలు తీసుకుంటారు. అయినప్పుడు అప్పుడప్పుడు లోపాల అవకాశం ఉందని భావించకూడదు. లాకర్లను రెన్ఫోర్స్డ్ స్టీల్తో చేయించడమే కాకుండా భద్రత ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో యాక్సెస్ పరిమితంగా ఉండే చర్యలు తీసుకుంటాయి. వీటిని సీసీ కెమెరాలు అత్యాధునిక ఆధారిత వ్యవస్థ ప్రవేశిస్తుంటాయి. బ్యాంకు ఉద్యోగి కస్టమర్ తెరి వద్ద ఉండే తాళం చెవులతోనే జ్యువెలరీ తెరవాల్సింది. ఇది కూడా భద్రతా సదుపాయమే. తేమ చెదలు తట్టుకునే విధంగా అధిక నాణ్యత కలిగిన లాకర్లను కొన్ని బ్యాంకులు వినియోగిస్తున్నాయి. బ్యాంకులు చెదల నివారణ చర్యలు కూడా తీసుకుంటున్నా.
బ్యాంకు వైపు నుంచి భద్రతా పరంగా లోపాలు గుర్తించినట్లయితే వాటిని అధికారుల దృష్టికి తీర్పుపూర్వకంగా తీసుకెళ్లడం మంచిది. ఈ నిర్లక్ష్యం కారణంగా భవిష్యత్తులో తమ లాకర్లను వాటికి నష్టం తలెత్తకుండా మనం రక్షించుకోమాట. బంగారం, వెండి, వజ్రాభరణాలు, బంగారు వెండి వస్తువులు, బంగారు కాయిన్లు, బిస్కెట్ల లాకర్లు ఉంచ ఉంచవచ్చు. చట్టబద్ధమైన డాక్యుమెంట్లు, బీమా పత్రాలు, వీలునామాలు, ప్రాప ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ పత్రాలు, బర్త్ సర్టిఫికేట్లు, మ్యారేజ్ సర్టిఫికేట్లు ఉంచుకోవచ్చు. షేర్ సర్టిఫికేట్లు, మ్యూచువల్ ఫండ్లు తదితర పెట్టుబడి పత్రాలను కూడా భద్రంగా పెట్టుకోవచ్చు. ప్రముఖ బ్యాంకు లాకర్లను భిన్నమైన రకాల సైజులు నాలుగు రకాలు ఆఫర్ చేస్తాయి. వీటిని ఛార్జీలు, సదుపాయాలు వేరే ఉంటుంది. తమ అవసరాలను దాన్ని ఎంపిక చేసుకుని మనం వాడుకోవాలన్నమాట. బ్యాంక్ లాకర్ వార్షిక అద్దె ఛార్జీ గరిష్టంగా వంద రెట్ల వరకు బ్యాంకులు చెల్లిస్తాయి. ఉదాహరణకు బ్యాంక్ లాకర్ ఛార్జీ ఏటా ఐదు వేలు ఉందనుకోండి. లాకర్లో ఉంచిన వాటికి నష్టం జరిగితే బ్యాంక్ గరిష్టంగా ఐదు లక్షలే చెల్లిస్తుంది. బ్యాంకు సరైన చర్యలు తీసుకున్నప్పటికీ వరదలు, భూకంప కారణంగా లాకర్లో ఉంచిన వాటిని నష్టం జరిగితే అలాంటి సందర్భాలు బాధ్యత వహించబోమని చెప్తున్నారు. అంతేకాదు, డాక్యుమెంట్ సరైన భద్రత కూడిన ప్యాకేజీతో ఉంచకపోయినా నష్టం బ్యాంకులు బాధ్యత తీసుకోవచ్చని తీసుకోవని చెప్తున్నారు. తేమకు దెబ్బతినని, నీటితో తడవని దెబ్బతినని పాలిథిన్ బ్యాగులతో పాటు చెదలు పట్టని ప్యాక్తో రక్షణ చర్యలు తీసుకోవాలని సూచించారు. కస్టమర్ నిర్లక్ష్యం వాటి నష్టాన్ని బ్యాంకులు పరిహారం చెల్లించవని, లాకర్ను సరైన విధంగా లాక్ చేయకుండా వెళ్ళిపోయిన సందర్భాల నష్టాన్ని కస్టమర్లు బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్తున్నారు. ఈ విధంగా అన్నమాట. భూకంపం కారణంగా నిర్మాణం దెబ్బతిన్న చోరీ, దోపిడీలు వంటివి అరుదుగా జరుగుతాయి. అలాంటి అన్ని అన్ని రకాల నష్టాలు బ్యాంకు పరిహారం చెల్లించవచ్చని మనం తెలుసుకోవాలన్నమాట. అది బ్యాంక్ లాకర్ గురించి తెలుసుకోవాలి కొంతవరకు. బ్యాంకులో డిపాజిట్ చేసేవాళ్ళు ఏ ఉంచుకోవాలి, ఏ ఉంచుకోకూడదని.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.